ఈ చంద్రహారాలు రాణిహారాలు ఏంటంటే మెళ్ళో వేసుకొని అద్దంలో చూస్తుంటేనే మురిపెంగా అనిపిస్తుందండి. సిక్స్టీ టూ గ్రామ్స్ వరకు పడుతుందన్నమాట ఇది. ఎంత బాగుందోనండి, చాలా జెన్యున్గా చెప్తున్నాను. అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. వేసుకుంటే కూడా ఎంత ట్రెడిషనల్గా, ఒక్క పీస్ వేస్తేనే చాలు చూడండి, ఏ శారీకైనా సెట్ అయిపోతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంది నాకు ఇది వేసుకున్న తర్వాత. అంటే మనం ఫస్ట్ ఇంప్రెషన్ అంటారు చూడండి, అలాంటి ఇంప్రెషన్ అనమాట. ఇది ఎవ్వరికి చూసినా వస్తుంది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సిక్స్టీ చేంజ్ వరకు ఉందండి ఇది. చక్కగా పర్ల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా ఇదంతా మళ్ళీ గోల్డ్తో. మనం గోల్డ్ అంటే గోల్డ్లా ఉండాలనుకుంటాం కదా కొన్ని జ్యువెలరీస్, ఎవరికైనా ఏ స్కిన్ టోన్కైనా చక్కగా సెట్ అయిపోయేటువంటి డిజైన్ అనమాట. మీరు ఒకవేళ సోమాజిగూడ బ్రాంచ్కి వచ్చి, లేదంటే ఎవరైనా మంచి చంద్రహారాలు రాణిహారాల కోసం సర్చ్ చేస్తూ ఉంటే ఈ పీస్ డెఫినెట్గా చూడండి, ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. హలో అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మనం mukunda jewellers సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నాము. ఆల్రెడీ సోమాజిగూడ బ్రాంచ్లో నేను bangles collection, light weight bead collection చూపించానండి. అప్పుడు చాలామంది మీరు డైలీ వేర్ bangles మాత్రమే చూపించారు, సో kada bangles చూపించండి, నక్షిలో ఉన్న కలెక్షన్ చూపించండి అని అడిగారు. అలాగే చాలామంది ఎక్కువ అడుగుతున్నది చంద్రహారాలండి. మేబీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండటం వల్ల చంద్రహారాలు కూడా చూడాలనుకుంటున్నారేమో. చంద్రహారాలు అలాగే నక్షి bangles, కొన్ని kada bangles డిజైన్స్ అనేవి మీకు నేను ఇవాళ చూపిస్తాను. సో ప్రజెంట్ ఏంటంటే ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి చందానగర్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు. మనం ఆల్రెడీ విక్టోరియన్ జ్యువెలరీ ఇవన్నీ చూపిస్తూ ఒక వీడియో కూడా ప్రజెంట్ చేశాము. అక్కడ ఏంటంటే ఇనాగరేషన్ ఆఫర్ సందర్భంగా అన్ని బ్రాంచెస్లో కూడా
అక్షయ తృతీయ కూడా కలిసి రావడంతో ఏప్రిల్ ట్వంటీ నైన్త్ నుంచి మే ఫోర్త్ వరకు ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం అనేటువంటి బంపర్ ఆఫర్ పెట్టారు.
జనరల్గానే ముకుంద జ్యువెలర్స్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే వేస్టేజ్ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఈ బిగ్గెస్ట్ ఆఫర్ వల్ల ఏంటంటే మరీ క్రేజీగా ఉందన్నమాట. సరే రండి, bangles ఎవరైతే తీసుకోవాలనుకుంటారో, చంద్రహారాలు ఎవరైతే అడిగారో లేటెస్ట్ హారం కలెక్షన్తో పాటుగా ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నక్షీలో ఇది కొత్త డిజైన్ అండి, ఈ వీక్లోనే వచ్చినటువంటి డిజైన్స్ అనమాట. ఓన్లీ ఎయిట్ గ్రామ్స్కే వస్తుంది చూడండి. ఈ బ్యాంగిల్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అయితే ఇది పూర్తిగా ఎయిట్ గ్రామ్స్ నక్షీలో వచ్చినటువంటి మోడల్ కాబట్టి కొంచెం లైట్ వెయిట్ అండి, చూసుకోవచ్చు. దీని డిజైన్ ఇలా ఇవ్వడం జరిగిందనమాట. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇది నైన్ గ్రామ్స్లో వస్తుందన్నమాట. దీనికి దీనికి దగ్గరగానే ఈ డిజైన్ అనేది మీరు గమనించవచ్చు. చూడండి, చిన్న గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చి చాలా లెస్గా ఉన్నాయన్నమాట స్టోన్స్ కూడా. ప్యూర్ గోల్డ్లో ఎవరైతే మొత్తం గోల్డే ఉండాలి అని bangles కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి మంచి ఆప్షన్. ఇది కూడా లోపల మనకి బేస్లో ఒకటి ఇచ్చారు, పైన వచ్చి నక్షి వచ్చిందనమాట. చూడండి, ఇది కూడా నైన్ గ్రామ్స్కి వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది కూడా. నెక్స్ట్ టూ bangles వచ్చేసి నైన్టీన్ గ్రామ్స్ ఉన్నదండి ఇది. చూడండి, చిన్న చిన్న మనకి పికాక్స్ లాగా వచ్చిందనమాట. చాలా బాగుంది ఈ డిజైన్ వచ్చేసి. దీనికి కూడా సింపుల్ స్టోన్ ఇచ్చారు, ఎక్కువ గోల్డ్ తోటే హైలైట్ చేశారు ఈ నక్షి డిజైన్ వచ్చేసి. ఇది కూడా మనకి నైన్టీన్ గ్రామ్స్కి టూ bangles వస్తున్నాయి అనమాట. అండ్ అలాగే మరొక చిన్న గ్రీన్ స్టోన్ వచ్చి పికాక్ చాలా డిఫరెంట్గా వచ్చి ఈ క్యార్వింగ్ అనేది చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా మనకి ఈ ఒక బ్యాంగిల్ వచ్చేసి లెవెన్ గ్రామ్స్ అనమాట. చూడొచ్చు, ఒక్కో బ్యాంగిల్ వచ్చేసి లెవెన్ గ్రామ్స్. అలాగే మరొక నక్షిలో అమ్మవారితో వచ్చినటువంటి మరొక రూపం అనమాట. ఇక్కడేమో ఫుల్గా అమ్మవారిది ఇచ్చారు, ఇక్కడేమో కొంచెం మనకి డిఫరెంట్ షేప్లో అమ్మవారి క్యార్వింగ్ అనేది కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ డీటెయిలింగ్ ఉందండి ఇది కూడా మనకి. సో ఇది ట్వంటీ గ్రామ్స్ అనమాట. ఒక్కొక్క బ్యాంగిల టూ bangles టూ bangles వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ ఉందండి. ఇక్కడ మరికొన్ని bangles చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా స్క్రూ మోడల్లో వస్తాయన్నమాట, నక్షి bangles. ఒక్కొక్కటి వచ్చేసి seventeen one seven seventeen grams ఉందండి. చాలా బాగుంది చూడండి. ఈ డిజైన్ అంతా కూడా చాలా తక్కువగా అనమాట, కుందన్ స్టైల్లో వచ్చింది. కుందనేనా అండి ఇది? కాదు, నార్మల్ స్టోనే కదా. సో కుందన్ లాగా మీకు ఈ మధ్య నేను హారాలు చూపించాను, కుందన్ బేర్ చేయలేని వాళ్ళకని చెప్పేసి. సో వాటికి మ్యాచప్గా ఈ bangles చాలా బాగుంటాయి. అలాగే మరొక బ్యాంగిల్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి నక్షి డిజైన్స్ అండి. mukunda jewellers సోమాజిగూడ బ్రాంచ్లో అనమాట ఇవి. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్ ఉంది, వన్ ఎయిట్ అనమాట, ఎయిటీన్ గ్రామ్స్. ఇదిగో ఇలా స్క్రూ ప్యాటర్న్ వస్తుంది. ఈ స్క్రూ ప్యాటర్న్ రావడం వల్ల ఏంటంటే మనకు సైజ్తో సంబంధం లేదనమాట. హ్యాపీగా మనం ఏ సైజ్కైనా హ్యాపీగా సెట్ అయిపోతుంది. చాలా బాగుందండి ఇది కూడా. క్యార్వింగ్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ నెక్స్ట్ ఒక చిన్న గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ బ్యాంగిల్ కూడా చూడండి. ఇది మనకి ఒక్కో బ్యాంగిల్ వచ్చేసి సిక్స్టీన్ గ్రామ్స్ అనమాట. చూడండి ఈ క్యార్వింగ్ ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా బాగున్నాయి. మీరందరూ చాలా రోజుల నుంచి kada bangles అయినా నక్షి bangles అయినా అడుగుతూ ఉన్నారు. సో అందుకే కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ మీకు చూపించానండి. సో మనకి ఇంకొక బ్యాంగిల్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ముకుందా జ్యువెలర్స్లోనే సోమాజిగూడ బ్రాంచ్లో డైలీ వేర్ bangles కలెక్షన్ కూడా నేను పెట్టానండి. అది కూడా మీకు ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తున్నాను, అది కూడా చూడండి. మొత్తం bangles కలెక్షన్ ఎన్ని ఉన్నాయో మీకు ఈజీగా ఒక ఐడియా వచ్చేస్తుంది. చూసారండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. అమ్మవారు వచ్చి ఒక ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు. మళ్ళీ ఇక్కడ టూ స్టోన్స్లా వచ్చింది, గ్రీన్ స్టోన్ వచ్చింది. చాలా చాలా బాగుందండి ఈ డిజైన్ వచ్చేసి.
ఒక్కో బ్యాంగిల్ సెవెంటీన్ గ్రామ్స్ ఉందన్నమాట. ఈ బ్యాంగిల్ ఒక్కొక్కటి సెవెంటీన్ గ్రామ్స్ ఉంది. చూడ్డానికి కూడా చాలా సాలిడ్గా ఉందండి. మీకు ఇప్పుడు నేను చూపించినటువంటి లేటెస్ట్ అంతా ఇదిగో లోపల చూడొచ్చు, ఇలా వస్తుందన్నమాట. కాస్త సాలిడ్గానే ఉంది. ఒక్కొక్కటి సెవెంటీన్ గ్రామ్స్ అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి. ఇది కూడా వచ్చేసి ట్వంటీ వన్ గ్రామ్స్లో మరొక కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి ట్వంటీ వన్ అండి, ట్వంటీ వన్ గ్రామ్స్ ఉంది. అమ్మవారు వచ్చి చిన్న చిన్న పర్ల్స్తో కూడా డిజైన్ చేశారు ఇక్కడ. చాలా బాగుంది. స్క్రూ టైప్ వచ్చిందనమాట. దీనిపైన గణేష్ కూడా వచ్చారండి చూడండి. మరొక డిజైన్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా లోపల మనకి చాలా సాలిడ్గా వస్తుందండి. నక్షీలో సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ చక్కగా బర్డ్ని అమ్మ పెట్టడం జరిగింది. అమ్మవారిది ఈ ఇది కూడా చాలా నీట్గా ఉందన్నమాట. అమ్మవారి ఫేస్ కానీ, అమ్మవారి క్యార్వింగ్ కానీ, మళ్ళీ ఇక్కడ చిన్న సీజెట్స్తో ఫ్లవర్లా పెట్టారు. రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్ తోటి చాలా లిమిటెడ్ స్టోన్స్ ఉన్నాయండి. వీటన్నిటి మీద కూడా ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి ట్వంటీ వన్ గ్రామ్స్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఈ సాలిడ్నెస్ అయినా, ఈ క్యార్వింగ్ అయినా, సాలిడ్నెస్ అయినా ఎవ్రీథింగ్ కూడా మీకు ఇక్కడే తెలిసిపోతుంది. చూడొచ్చు బ్యాంగిల్ డిజైన్ ఎంత బాగుందో. ఒక్కొక్కటి ట్వంటీ వన్ గ్రామ్స్ వరకు వస్తుందన్నమాట. ఇది కొంచెం మనకి యాంటిక్ ఫినిషింగ్లో కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి చూడండి, ఈ బ్యాంగిల్ కూడా చాలా చాలా బాగుంది. మంచి పాలిష్తో వచ్చిందండి, షైనీ పాలిష్తో వచ్చింది. మనకి నక్షీలోనే ఉంది. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి ట్వంటీ వన్ గ్రామ్స్ అనమాట. mukunda jewellers సోమాజిగూడ బ్రాంచ్లో మనం డైలీ వేర్ bangles చేసామండి ఆల్రెడీ. సో ఇవి ఈ మధ్య వచ్చినటువంటిది, అంటే మనం వీడియో చేసిన తర్వాత వచ్చినటువంటి డిజైన్ అనమాట. చూడండి, టూ టూ bangles వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్. కొత్త డైలీ వేర్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. చాలా బాగుందండి. టూ bangles వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్. ఇలా మనకి bangles కి ఎక్కువ గోల్డ్ పడుతుంది కాబట్టి bangles కొనుక్కోవాలి అనేటువంటి కల ఉండేవారికి సో హ్యాపీగా స్కీమ్స్ని కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ముకుంద జ్యువెలర్స్లో మీరు ఈ డిజైన్స్ అన్నీ ఒక్కొక్కటి చూస్తూ ఉండండి. స్కీమ్స్కి సంబంధించినటువంటి వివరాలు కూడా చెప్తాను. మనకి ఫోర్ వెరైటీ ఆఫ్ స్కీమ్స్ అనేవి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయండి. మనీ అక్యుములేషన్ ఉంటుంది, గోల్డ్ అక్యుములేషన్ ఉంటుంది, అలాగే మనీ డిపాజిట్, గోల్డ్ డిపాజిట్. ఈ ఫోర్ వెరైటీస్లో మనమైతే ఇక్కడ గోల్డ్ని పర్చేస్ చేయొచ్చు. చూడండి, ఈ డిజైన్ వచ్చేసి ట్వంటీ టూ గ్రామ్స్ అనమాట. టూ bangles వచ్చేసి మనీ ఉన్నప్పుడు ఫిఫ్టీ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఎంతైనా మనీ ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇక్కడ మనం డిపాజిట్ చేసుకుంటే కనుక ఆ రోజు ఉండే, మనం ఏ రోజైతే మనీ పెడతామో ఆ రోజు ఉండే గోల్డ్ ప్రైస్ ప్రకారం మనకి గోల్డ్ అనేది లాక్ అయిపోతుంది అనమాట. సో సిక్స్ మంత్స్ తర్వాత దాన్ని అలాగే వదిలేస్తే సిక్స్ మంత్స్ తర్వాత హ్యాపీగా నో మేకింగ్ నో వేస్టేజ్తో వచ్చేసి మనం వస్తువుని తీసుకోవచ్చు. సేమ్ అలాగే గోల్డ్ కూడా మన ఇంట్లో ఓల్డ్ గోల్డ్ కానీ విరిగిపోయింది కానీ చేంజ్ చేసుకోవాలనుకున్నది కానీ ఉంటాయి కదా, సో వాటిని కూడా తెచ్చి మనం అక్కడ పెట్టేసుకున్నాము అంటే కనుక సిక్స్ మంత్స్ అలాగే వదిలేసి ఆ తర్వాత వచ్చి నో మేకింగ్ నో వేస్టేజ్తో కొత్త జ్యువెలరీ మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇవి kada bangles లో కొత్తగా వచ్చినటువంటి డిజైన్స్ అండి. ఇది కూడా చాలా రిక్వెస్టింగ్ అనమాట. ఇవి ఏంటంటే మనకి డ్రెస్సెస్ మీదకైనా అప్పుడప్పుడు చిన్న చిన్న అకేషన్స్ ఉన్నప్పుడు సింగిల్ బ్యాంగిల్ వేసుకొని వెళ్ళిపోయినా కూడా, ఒక చేతికి వాచ్ ఉన్నా కూడా చాలా బాగుంటాయి. వీటిని kada bangles అంటారనమాట. చూడండి, ఒక్కొక్కటి ఎయిటీన్ గ్రామ్స్ ఉందండి. ఇందులో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ కొన్ని మోస్ట్ రన్నింగ్ ఏ ఉన్నాయో అవి అవి మాత్రం మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను, వీడియో లెంత్ అవుతుందని. చూడండి, ఇది మనకి స్క్రూ ప్యాటర్న్ వస్తుందన్నమాట ఇక్కడ. వీటిని మనకి kada bangles అంటారు. చూడండి, ఈ డిజైన్ అనేది ఎంత బాగుందో. సో ఇది కూడా ఒక డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా స్క్రూ ప్యాటర్న్ అనమాట. ఇదిగో ఇలా మనం స్క్రూ పెట్టుకొని హ్యాపీగా వేసుకోవచ్చు, ఏ సైజ్కైనా చక్కగా ఫిట్ అయిపోతుంది. ఇది కూడా మనకి ఒక్కొక్కటి వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ ఉంది. ఇది మొత్తం కూడా మనకి డిజైన్ వచ్చిందండి. అయితే ఇవి మనం రెగ్యులర్గా వేసుకోలేము, అకేషనల్లీ ఏదైనా పార్టీస్కి, మ్యారేజెస్, ఇలా సింపుల్గా అకేషన్ ఉన్నప్పుడు వేసుకునేదన్నమాట. సీజెట్స్తో వచ్చింది. ఈ స్టోన్కి కూడా మనకి ముకుంద జ్యువెలర్స్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ ఉంటుంది. మీకు ఏదన్నా బీడ్ వచ్చినా, స్టోన్ వచ్చినా హ్యాపీగా మీరు పర్చేస్ చేసి కొన్ని రోజులు వేసుకున్న తర్వాత ఎక్స్చేంజ్ చేయాలి అని అనుకున్న సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వీటి మీద బైబ్యాక్ వస్తుందన్నమాట. చూడండి, ఈ డిజైన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Fifteen grams. చూడండి, ఇది కూడా ఈచ్ వన్ వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్ పడుతుంది. చాలా డిఫరెంట్గా ఉందండి. సింపుల్గా ఇక్కడ చూసారా పికాక్స్ ఎంత బాగా వచ్చాయో. ఇలా పికాక్ వచ్చిందనమాట. డిజైన్ అనేది చుట్టూ ప్లెయిన్గా వచ్చింది. దీనివల్ల మనకి డిస్టర్బ్డ్గా అనిపించదు, చూడ్డానికి కూడా చాలా స్టైలిష్గా బ్రేస్లెట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. ఈ బ్యాంగిల్ డిజైనే చాలా డిఫరెంట్గా ఉందండి. చక్కగా మంచి డిఫరెంట్గా ఇచ్చారు బ్యాంగిల్ ఆల్ ఓవర్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి kada దగ్గర కూడా చూడొచ్చు, టూ పికాక్స్ లాగా ఇచ్చారు డిజైన్ అనేది. ఈ పైన స్క్రూ డిజైన్ కూడా ఎంత సింప్లీ సూపర్గా ఉంది అనేది మీరు గమనించవచ్చు. ఇవన్నీ కొత్తగా వచ్చిన కలెక్షన్ అండి. ఇది కూడా మనకి ఈచ్ వన్ వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్. ఇది డొల్లగా లేదు అనేందుకు మీకు ఈజీగా ఇక్కడ కనిపిస్తుంది చూడండి. చక్కగా బ్యాంగిల్ సాలిడ్నెస్ అనేది మీకు ఇక్కడ డిజైన్లో కనిపించేస్తుంది ఒక్కొక్కటి. మరొక సింపుల్ డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. సింపుల్గా వచ్చిందనమాట. లోపల ప్లెయిన్ ఇచ్చారు, పైన చిన్న క్యార్వింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా రెండు పద్మాల్లాగా ఇచ్చారు. మంచి స్టోన్ అండి, సీజెడ్లో చాలా బ్యూటిఫుల్ డిఫరెంట్ స్టోన్తో దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ అనమాట. కడలో కొంచెం లైట్ వెయిట్లో బేర్ చేయాలి అని అనుకుంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్ అనమాట. చూడండి, మంచి సీజర్స్తో చాలా డిఫరెంట్గా వచ్చినటువంటి డిజైన్ అండి ఇది. ఈ బ్యాంగిల్ కూడా మనకి కంటేకి వచ్చినట్టుగా, ఎవరికైనా కంటే జ్యువెలరీ ఉంటే మాత్రము కంటే నెక్లెస్లు దానికి మ్యాచప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. జెంట్స్కి సంబంధించి పెద్ద పెద్ద వాళ్ళు మనము ఘనాపాటీలు, గండబేరుండాలు లాంటివి వేసుకోవడం చూస్తూ ఉంటాం కదా, అవి కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. చాలా డిజైన్స్ ఉన్నాయండి. బట్ సన్నగా ఉండే ఒక డిజైన్ మాత్రం మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇది జెంట్స్ వేసుకుంటూ ఉంటారనమాట. ఎస్పెషల్లీ మనం ఒక కమ్యూనిటీలో చూస్తూ ఉంటాము, గండబేరుండాలు అని పిలుస్తారు వాటిని. సో ఫిఫ్టీన్ గ్రామ్స్ అనమాట మినిమంలో స్టార్ట్ అయ్యేది మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఎక్కువగా చాలా పెద్ద పెద్ద వేస్తూ ఉంటారు, అవి కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. ఏదైనా కూడా మీరు హ్యాపీగా wastage two to twelve percent మాత్రమే ఉంటుంది. ఎంత పెద్ద డిజైన్ అయినా, ఎంత పెద్ద క్యార్వింగ్ అయినా, కుందన్స్ అయినా ఏదైనా మనకి ముకుంద జ్యువెలర్స్లో All over the ear two to twelve percent మాత్రమే వేస్టేజ్ ఉంటుందండి. అలాగే ఎయిటీన్ గ్రామ్స్లో మరొక డిఫరెంట్ యాంటిక్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఇది. మనకి పూర్తిగా యాంటిక్లో వస్తుందన్నమాట. ఇది ఎయిటీన్ గ్రామ్స్ ఒక్కొక్కటి వచ్చేసి బ్యాంగిల్ ఎయిటీన్ గ్రామ్స్. చేతికి వేసుకున్నా కూడా చాలా నిండుగా డిఫరెంట్గా హుందాగా కనిపిస్తుందండి ఇది. చూడండి ఎంత బాగుందో. కొన్ని ప్యాటర్న్స్ డిజైన్స్ ఉంటే బాగుండు అనుకుంటే మంచి యాంటీ యాంటిక్ ఫినిషింగ్తో ఎంత బాగుందో చూడండి. ఇది చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారండి. ఇది ఆల్ ఓవర్ the bangle కూడా వచ్చేసి మనకి ఇది కూడా ఒక్కొక్కటి ఎయిటీన్ గ్రామ్స్ ఉందండి. కొంచెం ప్లెయిన్ రావాలి, సింపుల్ సిటీ ఇష్టపడే వాళ్ళకి ఇలాంటివి చాలా బాగుంటాయి. బట్ ఇక్కడ మాత్రం అద్దరు కొట్టేశారండి. ఎన్ని వెరైటీ ఆఫ్ kada డిజైన్స్ ఉన్నాయో ఇవైతే మాత్రం చాలా బాగా నచ్చాయి నాకు ఈ కలెక్షన్ అంతా కూడా. చూడండి పికాక్స్ ఎంత బాగా చూస్తున్నాయో, వాటి ఫేస్, ఈ కార్వింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అసలు ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకున్నా నిండుగా అనిపిస్తుంది. ఇది కూడా ఒక్కొక్కటి వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్ అనమాట. నేను చాలా క్లియర్గా మేకింగ్, వేస్టేజ్, ఆఫర్స్ ఎవ్రీథింగ్ చూపిస్తూ చాలా డీటెయిల్డ్గా మీ షాపింగ్ని ఈజీ చేస్తూ ఉన్నా కూడా ఇంకా మేకింగ్ చెప్పట్లేదు, వేస్టేజ్ చెప్పట్లేదు అంటున్నారు. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే ప్రతి డిజైన్ని మీకు షాపింగ్ చాలా ఈజీ చేసేలాగా నేను ఎవ్రీథింగ్ చూపిస్తున్నాను. ఎటొచ్చి మీకు సైజెస్ మాత్రమే చూసుకుంటే సరిపోయేలాగా నేను మీకు షాపింగ్ని ఈజీ చేస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే మాటలు కూడా వినగలుగుతారు మీరు. ఇది వచ్చేసి నైన్టీన్ గ్రామ్స్ అనమాట ఈచ్ బ్యాంగిల్. ఇంకా కొన్ని డైమండ్ bangles కలెక్షన్ కూడా చూపిస్తాను మీకు. ఇంతకు ముందు కూడా ముకుందాలో ఉన్న డైమండ్ కావచ్చు, పోల్కి కావచ్చు, విక్టోరియన్ కావచ్చు, చాలా కలెక్షన్ని చూపించాను. సోమాజిగూడ కూడా మీరు వచ్చారంటే ఇక్కడ ఉంటాయి అనేందుకు జస్ట్ లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. అండ్ bangles ఇప్పటి వరకు చూసారు కదా, ఇది కూడా టూ డేస్ బ్యాకే వచ్చిందండి. మంచి నెట్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. మనకి ఫెన్సింగ్లా వస్తాయి చూడండి, అలాంటి కల డిజైన్తో వచ్చిందనమాట. అమ్మవారి డిజైన్తో ఎక్కువ స్టోన్స్ లేకుండా సింపుల్గా యాంటిక్ కలెక్షన్లో వచ్చిందనమాట. ఈ టూ bangles కూడా చాలా బాగున్నాయి. అండ్ రింగ్స్ కూడా, చేతుల నిండా పసుపు ఉంది బాగా. ఇదిగో ఈ రింగ్స్ అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, ఇది కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. సింపుల్గా చాలా బాగుందండి. సింపుల్ సిటీ ఇష్టపడే వాళ్ళకి, కొంచెం హెవీ బుట్టలు కావాలనుకునే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో అనమాట. అండ్ ఇది కూడా నా నెక్ పీస్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఈ డైమండ్ కలెక్షన్ అయిన వెంటనే మీకు నేను చంద్రహారాలు చూపిస్తాను, హారాలు అవి కూడా. ఇది చూడండి, ఇది కూడా ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా చాలా బాగుంది, పేరప్ చేసుకున్నాను ఇదంతా నేను. రండి డైమండ్ కలెక్షన్లో లైట్ వెయిట్లో ఉండేటువంటి bangles అనేది చూపిస్తా. డైమండ్, పోల్కి డైమండ్ ఏదైనా మీకు ముకుందాలో కొనుక్కున్న తర్వాత ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ బైబ్యాక్ ఉంటుంది, నో వర్రీ. మీరు స్కీమ్స్ కూడా డైమండ్కి ఎస్పెషల్లీ వేసుకోవచ్చు. మీకు ఏంటంటే మేకింగ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఇది పోల్కి డైమండ్తో వచ్చిందండి. ఇంతకు ముందు చూపించినటువంటి పోల్కి డైమండ్ కలెక్షన్కి ఎక్సలెంట్ రెస్పాన్స్ ఇచ్చారు. సో చూడండి, మంచి బ్యూటిఫుల్ పోల్కి డైమండ్ bangles అనమాట ఇవి వచ్చేసి. డైమండ్లో, ప్యూర్ డైమండ్లో ఉండేటువంటి కలెక్షన్ ఇది వచ్చేసి. వీటిని గ్రామ్స్ అడగండి, దీని మీద ఉండేదంతా ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ఉంటుంది కాబట్టి. ఇంకా డైమండ్ వరకు మీకు వచ్చేసరికి ముకుందాలో fifty six thousand five hundred carat value అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ క్యార్వింగ్ మీకు తెలుస్తుందో లేదో, ఇక్కడ ఒకటేసారి టూ bangles ఉన్నాయి కదా. నేను మొన్నటిసారి చేతికి కూడా వేసుకున్నాను ఇవి, మీరు బాగా అబ్జర్వ్ చేశారో లేదో. అండ్ ఇది కూడా చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకి డైమండే అంటే డైమండ్ని డైమండ్లో పెట్టిన షేప్లో ఇచ్చారు, మంచి క్యార్వింగ్తో వచ్చిందండి ఇది కూడా. అలాగే ఇది కూడా చాలా సింప్లీ సూపర్గా ఉందన్నమాట. డైమండ్ bangles మ్యాక్సిమం ఒక్కొక్కటి ప్రిఫర్ చేస్తారు. చూడండి ఇది కూడా క్యార్వింగ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో డైమండ్ బ్యాంగిల్స్ది. ఇవన్నీ కూడా ఈ వీక్లో వచ్చినటువంటి కలెక్షన్ అనమాట. అండ్ ఇది కూడా చూడండి, మంచి డైమండ్ బ్యాంగిల్ కలెక్షన్ కోసం మీరు సర్చ్ చేస్తూ ఉంటే ముకుంద జ్యువెలర్స్కి వచ్చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా సోమాజిగూడ బ్రాంచ్ అనమాట. ఎక్కువ మోస్ట్ రన్నింగ్ అయితే మాత్రం డైమండ్ బ్యాంగిల్ అనగానే ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఎక్కువ మంది. చూడ్డానికి క్లాసీగా డైమండ్ అనేలాగా చెప్పడానికి బాగుంటుంది అన్నట్టుగా ఇది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ చాలా డిజైన్స్ ఉన్నాయండి, మీకు ఏది కావాలంటే అది ప్రిఫర్ చేయొచ్చు. రండి చంద్రహారాల కలెక్షన్ చూసేద్దాము. చంద్రహారాల్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, అలాగే లైట్ వెయిట్లో ఇంకేమన్నా తక్కువ వేస్టేజ్లో ప్రజెంట్ ఉన్న ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్కి రిలేటెడ్గా ఉండే హారాలు ఏమన్నా ఉంటే చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇప్పుడు మంచి చంద్రహారం, రాణిహారం కలెక్షన్ చూపిస్తాను. అలాగే కొత్తగా వచ్చినటువంటి హారం కలెక్షన్ లైట్ వెయిట్లో చూపిస్తాను. ఫస్ట్ నా మెడలో వేసుకున్నాను చూడండి, ఇది వచ్చేసి రాణిహారం అంటారండి. నా శారీలో మీకు పూర్తిగా కలిసిపోయినట్టుగా ఉండొచ్చు, బట్ చాలా చాలా బ్యూటిఫుల్గా రాయల్గా ఎంత ట్రెడిషనల్గా ఉంది అనేది మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇవన్నీ కూడా మనకి గోల్డ్ బాల్స్ అన్నమాట. మనకి గోల్డ్ పర్ల్ ఉంటుంది కదా, ఆ పర్ల్ ఇక్కడ పెండెంట్ దగ్గర మాత్రమే మనకి గోల్డ్ ఎక్కువగా పడుతుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా దీనికి నేను ఇవి పేరప్ చేసుకున్నానండి. మీరు ఏ నెక్ పీస్ తీసుకున్నా హ్యాపీగా పేరప్ చేసుకోవచ్చు. ఇక్కడ లాట్ ఆఫ్ కలెక్షన్ అనేది ఇయర్ రింగ్స్ కూడా ఉంటుంది. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా కొత్తగా ఏ కలెక్షన్ కావాలనేది కింద తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ హారం వచ్చేసి ఇందులో గోల్డ్ మాత్రం ట్వంటీ గ్రామ్స్ ఉందండి. ట్వంటీ గ్రామ్స్కి మిగతాదంతా కూడా ఈ గోల్డ్ కలర్ పర్ల్స్ అవి వచ్చాయి కాబట్టి గ్రాస్ వైట్ సపరేట్గా ఉంటుంది. అండ్ ఇది కూడా చూడండి, నైన్ చేంజ్ ఉందండి ఇయర్ రింగ్స్ వచ్చేసి పర్ల్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి నేను పేరప్ చేసుకున్నాను. ఇలాంటి ట్రెండీ ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ మరొక బ్యూటిఫుల్గా తక్కువ బీడ్స్తో తక్కువ గోల్డ్ ఉండేలాగా ప్రీషియస్ బీడ్స్ వచ్చేలాగా మంచి నెక్ పీస్ కొత్తది చూపిస్తున్నానండి. నేను చూపించే హారాలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా సోమాజిగూడ బ్రాంచ్ మనకి ముకుంద జ్యువెలర్స్లో ఉన్నవండి ఇవన్నీ కూడా. సో చూడండి, ఇది మనకి నైంటీ ఎయిట్ గ్రామ్స్ అనమాట. ఇది ఎక్కువ స్టోన్స్ అండ్ బీడ్స్తో వచ్చినటువంటిది. ఇవి ఏవైనా కూడా మీరు తీసుకున్నా హ్యాపీగా మీరు మళ్ళీ ఇక్కడే ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ ఉంటుందండి. మంచి నక్షి గోల్డ్ బాల్స్తో చాలా బాగా డిజైన్ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనకి సెవెంటీ వన్ గ్రామ్స్ వరకు ఉందన్నమాట హారము. అండ్ నా మెడలోది కూడా చూడండి ఫార్టీ గ్రామ్స్ వరకు ఉంది. అసలు కొన్ని కొన్ని చూస్తే ఏంటి ఇలా అని మనకి ఆశ్చర్యం అనిపిస్తుంది. జనరల్లీ ఇది మనం చూసినప్పుడు ట్వంటీ గ్రామ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అన్నట్టుగా అనిపిస్తుంది. బట్ పెండెంట్ మాత్రం వ్యాక్స్ ఫ్రీతో వచ్చి చాలా సాలిడ్గా ఉందన్నమాట. ఇవన్నీ నక్షీ బాల్తో హ్యాండ్మేడ్ అనమాట. ఇది చాలా బాగుంది చూడండి. పర్ల్స్ కూడా pure pearls, precious beads use చేశారు. సింప్లీ సూపర్గా ఉందండి నా నెక్ పీస్. ఇందాక కలిసిపోయిందని చేంజ్ చేసుకున్నా. సరే నెక్స్ట్ చూపిస్తా చూడండి. ఇది కూడా చాలా బాగుందండి. mukunda jewellers సోమాజిగూడ బ్రాంచ్లో కొత్తగా వచ్చినటువంటి హారాల కలెక్షన్. ఇది వి షేప్ హారం అనమాట. చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి సెవెంటీ సిక్స్ గ్రామ్స్ ఉందండి. సెవెంటీ సిక్స్ గ్రామ్స్లో చాలా బాగుంది. యాంటిక్లో వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఈ హారం అంతా కూడా. ఇదంతా పర్ల్స్ వచ్చాయి. చాలా యాంటిక్లో వచ్చేసింది ఇదంతా కూడా. ఇక్కడ పర్ల్స్ వచ్చాయి, బీడ్స్ వచ్చాయి, ఇక్కడ జలేబీ వచ్చింది. మీరు గమనించారో లేదో హారంలో జలేబీని ఇంక్లూడ్ చేశారు ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది జనరల్లీ హండ్రెడ్ అబోవ్ గ్రామ్స్ ఉన్నట్టుగా లుక్ బయట చూస్తే ఉందన్నమాట. అంత హెవీగా చాలా డీటెయిలింగ్ కూడా సాలిడ్గా కనిపిస్తుంది. బట్ మనకి ఇది వచ్చేసి ఈ హారం ఎయిటీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి మరొకటి నక్షీలో యూ షేప్లో వచ్చినటువంటి డిజైన్ అనమాట. ఫార్టీ టూ గ్రామ్స్కే వస్తుందండి. అసలు ఏది హెవీనో ఏది లైట్ వెయిటో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇది చూస్తే చాలా హెవీగా కనిపిస్తుంది, బట్ ఫార్టీ టూ గ్రామ్సే అనమాట. ఎక్కడ బీడ్స్ పెద్దగా రాలేదండి, కింద మాత్రమే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. లక్ష్మీదేవి అవి సింపుల్ సిటీ ఇష్టపడతారు చూడండి, అలాంటి వాళ్ళకు ఒక చిన్న చోకర్ వేసేసుకుంటే ఫార్టీ టూ గ్రామ్స్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే మాత్రం భలే ఉంది కదా. ఏంటో అమ్మమ్మలు ఎవరైనా వేసుకుంటే ఇవి వీళ్ళకే సూట్ అవుతాయేమో అనుకుంటాము, కానీ వేసుకుంటే ఎంత బాగున్నాయండి. అందుకేనేమో ఓల్డ్ is gold అంటారు. మన చంద్రహారాలు, రాణిహారాలు, కొత్తగా వచ్చినటువంటి bangles లో నక్షి, kada bangles అన్నీ చూసారు కదా. మీకు నచ్చింది హ్యాపీగా స్క్రీన్ షాట్ పంపించి ఆన్లైన్ త్రూ కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోండి.
తృతీయ సందర్భంగా సిల్వర్ కూడా ఆకాశాన్ని అంటుతోంది కాబట్టి ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం అనేటువంటి ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి అన్ని బ్రాంచెస్లో నడుస్తున్న ఈ ఆఫర్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. మే ఫోర్త్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.